హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. నేనైతే ఒక చిన్న పని మీద బయటకు వెళ్తున్నాను. చాలా రోజుల తర్వాత బయటికి వెళ్తున్నాను, అది కూడా ఒక చిన్న కేక్ పని మీద. కేక్ కోసం అయితే టాపర్స్ చేయించాలి, దానికోసం వెళ్తున్నాను. నాకు కావాల్సిన ప్రింట్ తీయించడానికైతే కమాండ్లోకి వెళ్ళాలి, అంటే కమాండ్ ఫోర్ట్ విలియం కమాండ్లోకి వెళ్ళాలి. నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు కమాండ్ కమాండ్ హాస్పిటల్ రెండు ఒకటే అనుకున్నాను. జస్ట్ అది కమాండ్ హాస్పిటల్. నేను ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్నాను కదా, మన వాళ్ళకి ముందు నుంచి ఛానల్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇది మెయిన్ కమాండ్ అనమాట. వితౌట్ ప్రూఫ్ లోపలికి ఎంట్రీ కూడా ఉండదు, అంత స్ట్రిక్ట్గా ఉంటుంది. ఇది ప్రిన్సెప్ ఘాట్ నుంచి లోపలికి రూట్. ఈ ప్రిన్సెప్ ఘాట్కి అయితే మాకు ఆర్మీ వాళ్ళకి, Navy వాళ్ళకి, ఇక్కడ మేము ఆర్మీ వాళ్ళు Navy వాళ్ళు కలిసే ఉంటాం. ప్రజెంట్ నేనున్న ప్లేస్లో మాకు మాత్రమే ఎంట్రన్స్ ఉంటుంది అటు సైడు. మిగతా వాళ్ళైతే చుట్టూ తిరిగి వెళ్ళాలి, ఒక వన్ కిలోమీటర్ ఉంటుందన్నమాట. మాకైతే ఇక్కడ two two to three hundred meters లోపు ఫోర్ట్ విలియంలోకి అయితే ఎంట్రన్స్ ఉంటుంది. నేను వెళ్ళి ఈ ప్రింట్అవుట్ అయితే తీస్తున్నాను, దీని గురించి మీకు చెప్తాను. ఇదైతే గ్లాసీ ప్రింట్. దీన్ని ఎలా చేయించాలి, మనం అనుకున్న థీమ్కి తగ్గట్టుగా మనం ఎలా సెట్ చేసుకోవాలన్నది క్లియర్గా చెప్తాను. నాకైతే నేను సెట్ చేసుకోవడంలో కొంచెం డిఫికల్ట్ అయితే అనిపించింది. నేను చేయించాక నాకు అర్థమైంది దీని ఈజీ వే ఏంటో, అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎవరైనా ఆర్డర్స్ తీసుకునే వాళ్ళైనా, ఇంట్లో అయినా చక్కగా ఏదైనా theme కేక్స్ ప్రిపేర్ చేసుకోవాలి సింపుల్గా అనుకున్న వాళ్ళైతే ఎలా ఈ ప్రింట్అవుట్ అనేది మనం తీయించుకోవాలి, గ్లాసీ ప్రింట్లు అనేది నీట్గా నేను చెప్తాను. ఇంకా వెళ్ళే దారిలోనే కదా, మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. వెళ్ళే దారిలోనే కదా ప్రిన్సెప్ ఘాట్, ఒకసారి చూసి వెళ్దాం అనేసి వచ్చాము. ఇది డే టైంలోనే పిల్లల్ని తీసుకుని, అంటే ఫ్యామిలీతో పాటు తిరగడం ఇక్కడ కష్టం అనమాట. చూడడానికి బోల్డ్ అన్ని ప్లేసెస్ ఉంటాయి కలకత్తాలో. ఫోర్ట్ విలియం కానీ, అదే విక్టోరియా మెమోరియల్ ఉంది కదా అది కానీ, ప్రిన్సెప్ ఘాట్ కానీ, ఇంకా ఎకో పార్క్ అని ఉంటుంది ఆ పార్క్ కానీ చాలా బాగుంటాయి. కానీ ప్రేమ పావురాలు ఎన్ని ఉంటాయి అంటే తిరగడానికి మనకు కంఫర్ట్గా ఉండదు. డే టైంలోనే కొంచెం కష్టంగా ఉంటుంది ఆ ప్లేస్లో తిరగడానికి. ఇంకా నైట్ టైం అయితే ఇంకా మనం మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదనమాట, మనం తలదించుకొని వెళ్ళాలి, అలా ఉంటుంది ఆ పరిస్థితి. అందుకని పిల్లల్ని తీసుకొని ఇలాంటి ప్లేసులకైతే రాలేము. మహా అంటే చూడాలి అనుకుంటే పగలు, కానీ ఆఫ్టర్ ఫైవ్ తర్వాత ఇలాంటి ప్లేసులను విజిట్ చేయాలంటే కష్టం. ఇది నైట్ లెవెన్ వరకు ఓపెన్ ఉంటుంది. కానీ చాలా మంచి ప్లేస్ అబ్బా, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. కానీ ఇంకా ఇలాంటి జంటలను చూసేసరికి మనం డిస్కంఫర్ట్గా ఫీల్ అయిపోయి మనం ఉండలేమన్నమాట. చూసారు కదా మంచిగా చిన్న చిన్న బోట్లు, ఆ బోట్స్లో ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. వాళ్ళు కొంచెం సేపు అలా తిప్పి తీసుకొస్తారు. అక్కడ ఒక బ్రిడ్జ్ ఉంటుంది, లైటింగ్స్ ఇవన్నీ చాలా బాగా అనిపిస్తాయి నైట్ టైం చూడడానికి. మనకి వీడియోస్లో చూసే కన్నా కానీ రియల్గా చూస్తే చాలా బాగా అనిపిస్తాయి. కానీ ప్రాబ్లం అదొక్కటే అనమాట. అదేముందిలే అనుకోని వెళ్ళే వాళ్ళైతే చక్కగా వెళ్ళొచ్చు, కానీ కానీ ప్లేసెస్ మాత్రం చాలా బాగుంటాయి. Prinsep Ghat, Victoria Memorial, Eco Park, Nicco Park ఇలా చాలానే ఉన్నాయి కలకత్తాలో చూడడానికి. ఇది వచ్చేసరికి గంగా నది కదా, ఇక్కడ నుంచి మనం చక్కగా హౌరా బ్రిడ్జ్ వరకు బోట్లో వెళ్ళేసి, అదే షిప్లో, షిప్పా బోటు ఏదో అండి, దాంట్లో వెళ్ళేసి చక్కగా మనం చూసేసి మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ రావచ్చు. టికెట్ ఉంటుందన్నమాట. చక్కగా వెళ్ళి చూసి ఈవినింగ్ టైంలో గంగా హారతి అది చూసి అలా మనం హౌరా బ్రిడ్జ్ దాకా వెళ్ళేసి రావచ్చు.
ఇదైతే చక్కగా నేను ఈ థీమ్ సెట్ చేసి పెట్టి మా వారికి వాట్సాప్ చేసి మీరు బయట కనుక్కొని తీయించుకొని రండి గ్లాసీ ప్రింట్ అని అంటే ఆయనకి వన్ సిక్స్టీ చెప్పారంట. అంత కాస్ట్ అయితే గ్లాసీ ప్రింట్ ఉండదు, ఏ ఫోర్ షీట్ సైజు, అందుకని వదిలే నేనే చేయించుకుంటానని చెప్పాను. ఇంకా ఇలాంటి పనులన్నీ ఇంక మనమే దగ్గరుండి చేయించుకుంటే నాది అవుతాయి, లేకపోతే కొంచెం సైజ్ అటు ఇటు అయినా మళ్ళీ వాళ్ళనే అరుస్తాం కదా అనేసి ఆయనే నన్ను తీసుకొని వెళ్ళారు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వాళ్ళు స్ట్రాబెర్రీ ఫ్లేవర్లో చెప్పారు. ఇంకా స్ట్రాబెర్రీ ఫ్లేవర్లోనే స్పాంజ్ అయితే రెడీ చేసి పెట్టాను. ఇది జనవరి సెకండ్ వచ్చేసి ఆవిడ చెప్పారనమాట ట్వంటీకి కావాలని. బోల్డ్ అనే పిక్స్ అయితే నేను పంపించాను. అందులో రెండు మూడు రోజులకు ఒకసారి ఒక పిక్ సెలెక్ట్ చేసుకుంటారు, దాని కాస్ట్ ఎంత అంటారు, దాని వెయిట్ ఎంత అంటారు. కొన్ని కొన్ని డిజైన్స్ ఏంటంటే మనం వెయిట్ని బట్టే చేయగలుగుతాము. హెవీ డిజైన్ ఉండి అది మన హాఫ్ కేజీలో వన్ కేజీలో కావాలంటే అది అవ్వదు, అది వన్ అండ్ హాఫ్ కేజీనో టూ కేజీస్నో అలా ఉంటుంది కదా. అలా వెయిట్ కానీ లేకపోతే ఆ వెయిట్కి తగ్గట్టుగా ఏదైనా కస్టమైజేషన్ చెప్తే దాని కాస్ట్ కానీ చెప్తే అలా కాదు ఇలా ఇలా డిస్కషన్ జరుగుతూనే ఉంది. ఇంట్లో వాళ్ళ కోసం కేక్స్ చేసుకున్న వాళ్ళైతే ఎలా చేసుకున్నా మనకు పెద్ద ఏమి ఇది లేదు, కానీ బయట ఆర్డర్స్ తీసుకునే వాళ్ళ వాళ్ళైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మామూలుగా మనం నార్మల్ కేక్ చేసిస్తే మనం త్రీ ఫిఫ్టీనో ఫోర్ హండ్రెడో కాస్ట్ పెట్టుకుంటాం కదా కేక్, అంటే ప్లేస్ని బట్టి కేక్ కాస్ట్ అనేది ఉంటుంది. ఆ పైన కస్టమైజేషన్స్ చెప్తే మీరు కొంచెం ఎక్కువ ఛార్జ్ చేయాలి. ఇక్కడే వస్తుంది మనకి హోమ్ బేకర్స్కి పెద్ద ప్రాబ్లం. కస్టమైజేషన్స్ బోల్డ్ అని చెప్తారు, అదే త్రీ హండ్రెడ్స్కి ఫోర్ హండ్రెడ్స్కి మనం కేక్ చేసి ఇవ్వాలంటే ఎక్స్ట్రా పడే అమౌంట్ మనం పెట్టుకోవాల్సి వస్తుంది. అందుకని ముందుగానే మీరు డిస్కషన్ అయితే చేయండి. ఒక ట్వంటీ థర్టీ రూపీస్ దగ్గర అయితే పర్లేదు, కానీ కొన్ని ఇప్పుడు డిజైన్స్ ప్రకారం ఫాక్స్ బాల్స్ పెట్టాలి, లేకపోతే గోల్డెన్ హార్ట్స్ పెట్టాలి, స్టార్స్ పెట్టాలి, అవన్నీ మనకేమి తక్కువ తక్కువ కాస్ట్ కాదు కదా, చాలా ఎక్కువ కాస్టే పడుతుంది. కాబట్టి అవన్నీ కస్టమైజేషన్ కిందే వస్తాయి. కాబట్టి మీరు వాటి తగ్గ కాస్ట్ని ఒక టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ అని అట్లీస్ట్ యాడ్ చేసి, ఎందుకంటే మనం అంత దూరం పోయి తెచ్చుకుంటాం కాబట్టి యాడ్ చేసి కస్టమైజేషన్ కింద మనం ముందుగానే చెప్పాలి. దానికి ఓకే అంటే మీరు ఆర్డర్స్ తీసుకొని కంటిన్యూ చేయొచ్చు. ఒక ట్వంటీ థర్టీ అయితే ఓకే, కానీ మరీ ఎక్కువ అయితే మీరు కస్టమర్తో మాట్లాడి దానికి తగ్గట్టు అయితే ఆ కేక్కి అమౌంట్ తీసుకోండి. ఇప్పుడు నార్మల్గా మనం ఒక బ్లౌజ్ స్టిచ్ చేస్తే నార్మల్ బ్లౌజ్ ఒక టూ ఫిఫ్టీ అనుకోండి, టూ ఫిఫ్టీ ఛార్జ్ చేస్తాం. అలా కాకుండా ఆ బ్లౌజ్ డిజైన్ అనేది మారే కొద్దీ, అంటే పైపింగ్ వేయాలి, లేకపోతే థ్రెడ్స్ పెట్టాలి, హ్యాంగింగ్స్ డిజైన్ ఉండాలి, లేకపోతే ఏదైనా ప్యాచ్ వర్క్ చేయాలి, ఎక్స్ట్రా క్లాత్ పట్టుద్ది, ఇవన్నీ కలిపే మనం ఆ బ్లౌజ్ కాస్ట్ అనేది వేస్తాం. ఏ ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అయిపోతుంది కదా. సేమ్ మన కేక్స్ అయినా అంతే. మనం ఎంత అంటే మనం ఒకవేళ ఎవ్రీ టైం మన బేకింగ్ మెటీరియల్ కాస్ట్ కూడా పెరుగుతూ ఉంటుంది, అది మనం కస్టమర్కి చెప్పుకోవాలి. అలా కాకుండా ఇప్పుడు మనకు చాక్లెట్ కంపౌండ్ ఒకసారి వన్ ట్వంటీ ఉన్నది, ఒకసారి సడన్గా వన్ సెవెంటీకి వెళ్ళింది. ఆ టైంలో మనం ఎప్పుడు ఇచ్చే రేటుకి ఇస్తే మనకి లాస్ అవుతుంది కాబట్టి అది చూసుకోవాలి. ప్రతిసారి ఏదన్నా ఒక కమెంట్ వస్తున్నాక ఈ కేక్కి కాస్ట్ ఎలా మనం చార్జ్ చేయొచ్చు అనేసి, అది కరెక్ట్గా ఫస్ట్ మీరు వాడుతున్న ఇంగ్రీడియంట్స్, మీరు దానికి ఇస్తున్న కస్టమైజేషన్, అలాగే మీ ఏరియాలో ఉన్న కేక్ కాస్ట్. ఇప్పుడు మా ఏరియాలో హాఫ్ కేజీ ఫోర్ హండ్రెడ్ ఉందనుకోండి, మీ దగ్గర త్రీ ఫిఫ్టీ ఉండొచ్చు, త్రీ హండ్రెడే ఉండొచ్చు, అలా చెప్పలేం కదా. దాన్ని బట్టి మీరు ఒక అందాజాగా కాస్ట్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఆ కేక్ ఏమేమి వాడుతున్నాము, ఫాక్స్ బాల్స్ కానీ లేకపోతే ఇంకేమైనా ఎక్స్ట్రా ఓవర్ వర్క్ కానీ అలా ఉందా, లేకపోతే కాస్ట్ ఎలా ఉంది, ఎగ్గా ఎగ్లెస్సా అనే దాన్ని బట్టి మీరు కాస్ట్ అనేది చూసుకోవాలి.
అలాగే ఎవరైనా theme cake కావాలి కానీ కాస్ట్ ఎక్కువ పడకూడదు అనేసి అని అంటారు కదా, మనం కావాలంటే షుగర్ ప్రింట్ అయినా తీయించవచ్చు. మనం అనుకున్న థీమ్ని చూస్ చూస్ చేసుకొని షుగర్ ప్రింట్ అయినా తీసుకోవచ్చు. షుగర్ ప్రింట్ కాస్ట్ ఎక్కువ అవుతుంది, ఫౌండెంట్ అయితే దానికి డబుల్ అవుతుంది. సో వాళ్ళు అంత చార్జ్ చేయలేనప్పుడు మనం ఇట్లా చక్కగా గ్లాసీ ప్రింట్ అయితే తీయించుకోవచ్చు. ఇది ఎలా తీయించుకోవాలనేది నేను చెప్తున్నాను. నాకు ఆర్డర్ ఇచ్చిన ఆవిడ వాళ్ళు Navy వాళ్ళు అనమాట. Navy వాళ్ళు army వాళ్ళకి cake order ఇచ్చారు. ఆవిడ కాస్ట్ ఎక్కువ పడకూడదు, వెయిట్ కూడా వన్ కేజీలో ఉండాలి, కానీ theme cake అయితే కావాలంది బార్బీ థీమ్లో. నేను ఇంక అప్పుడు ఇంకా మనకు ఉంది కదా యూట్యూబ్, సెర్చ్ చేశాను ఇలా తక్కువ కాస్ట్లో ఉన్నప్పుడు ఎలాగ చేస్తున్నారు అనేసి. వాళ్ళు గ్లాసీ ప్రింట్ అనేసి కరెక్ట్గా అంటే అది ఎలా తీయించారు ఏంటి అది పెట్టకుండా అవి పెట్టేస్తున్నారు కదా. సరే ఇది ఎలా తీయించారు అనేసి ఒకటి రెండు వీడియోలు చెక్ చేశాను. వాళ్ళు ఫస్ట్ ఏం చేశారంటే పిక్స్ ఆర్ట్ అని ఒక యాప్ డౌన్లోడ్ చేసుకొని తర్వాత మనకు కావాల్సిన సైజులో అదే ఏ ఫోర్ షీట్ తీసుకొని ఏదైతే థీమ్ కావాలి, ఇప్పుడు బార్బీ థీమ్ నేను కావాలనుకున్నాను కదా, ఆల్రెడీ కస్టమర్ కూడా రిఫరెన్స్ పిక్ మనకి ఇస్తారు కదా, దానికి తగ్గట్టు ఆ పిక్లో ఏమేమి ఉన్నాయో ప్రతిసారి వెతుక్కొని వెనక్కి వెళ్ళి మనం టైప్ చేసుకొని బార్బీ అని టైప్ చేసుకొని దానికి తగ్గట్టుగా పిక్ రాగానే దాన్ని తీసుకొచ్చి ఆ షీట్ మీద అడ్జస్ట్ చేసుకొని తర్వాత బటర్ఫ్లై అని టైప్ చేసుకొని తర్వాత హ్యాండ్ బ్యాగ్ అని టైప్ చేసుకొని ఇలా స్టిక్కర్స్ లాగా తీసుకొచ్చి నేను అడ్జస్ట్ చేసుకున్నాను. ఆ యాప్లో ఏంటంటే టెన్ స్టిక్కర్స్ కంటే మనం ఎక్కువ అడ్జస్ట్ చేయలేము, మనకు అర్థం కూడా కాదు ఫస్ట్ టైం తీయించే వాళ్ళకి. అంటే సైజు మనం పెడుతున్నాం కదా, అది ఏ సైజులో బయటకు వస్తుంది, అవుట్పుట్ ఎలా వస్తుంది అనేది కూడా తెలియదు అనమాట. అవి కొంచెం కొన్ని బటర్ఫ్లైస్ చిన్నగా చేసుకోవాల్సి ఉంటుంది, బార్బీ బొమ్మ అనేది పెద్ద చేసుకోవాల్సి ఉంటుంది. అలాగా స్టార్స్ అనేవి చిన్నవా పెద్దవా, హార్ట్సా లేకపోతే బటర్ఫ్లైసా ఇంకేమన్నా కావాలా అనేది మనకు అర్థం కాదు. అలాగే ఆ పిక్స్ ఆర్ట్లో కూడా మనం థీమ్కి తగ్గట్టుగా ఉండ అంత నీట్గా ఉండలేవు అనమాట. స్టిక్కర్స్ కూడా మనం అనుకున్న స్టిక్కర్స్ అంత నీట్గా ఏం కనిపించట్లేదు అందులో. ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్ కావాలనుకోండి, నా ఆవిడ ఇచ్చిన రిఫరెన్స్ పిక్లో ఉన్నది కొంచెం దానికి తగ్గట్టు ఉందన్నమాట. మిగతా అన్నీ నేను ఇప్పుడు పిక్స్ ఆర్ట్లో వెతుకుని నార్మల్ మన హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి కదా అలా వస్తుంది. అదేం కేక్ మీద అంత మంచిగా అనిపించవు. ఇక్కడ ఒక నిమిషం, నేను ఇది ఫ్రిడ్జ్లో సెట్ చేయడానికి పెట్టాను. తీసే టైంలో ఏమైందంటే బై ఛాన్స్ నా మిస్టేక్న పోయి నా ఫింగర్ కేక్ తగిలి అక్కడ ఖరాబ్ అయింది. ఆల్రెడీ నా కేక్ సెట్ అయిపోయింది. అలా సెట్ అయిపోయిన దాన్ని మనం మళ్ళీ మనం స్క్రాప్ చేయడానికి ట్రై చేసాం అనుకోండి, మొత్తం డిజైన్ పాడవుతుంది. ఎక్కడైతే మన ఫింగర్ టచ్ అయిందో, అంటే ఎక్కడైతే మన మిస్టేక్ జరిగిందో అక్కడ కొంచెం క్రీమ్ అప్లై చేసి స్క్రాపర్ని, ఫ్లెక్సిబుల్ స్క్రాపర్ ఉంటుంది కదా, దాన్ని తడిపి జస్ట్ మెల్లగా అడ్జస్ట్ చేసేయండి, సరిపోతుంది. లేకపోతే మన డిజైన్ ప్రకారం అది కవర్ అయ్యే ప్లేస్ అయితే మీరు టెన్షన్ పడకండి. ప్రతి ఒక్కరికి టెన్షన్ అయితే వస్తుంది మన చేతులు అలా పొరపాటున తగిలితే. టెన్షన్ పడకుండా అక్కడ ఏదైనా మనం డిజైన్ వేయగలుగుతామో కవర్ చేయగలుగుతామో అనేది ట్రై చేయండి. కవర్ చేయలేమనుకున్న పరిస్థితిలో కొంచెం క్రీమ్ అప్లై చేసేసి మీరు దాన్ని స్క్రాపర్ని తడి చేసి ఆ ప్లేస్ వరకు క్లీన్ చేసేయండి. తడి చేస్తే క్లీన్గా అయిపోద్ది.
అలాగే మీరు బేస్ తీసుకునేటప్పుడు కూడా రౌండ్ కాకుండా స్క్వేర్ తీసుకుంటే ప్లేస్ ఎక్కువ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు, తీసేటప్పుడు కానీ, బాక్స్లో పెట్టేటప్పుడు కానీ చాలా ఛాన్సెస్ తక్కువ ఉంటుంది మన ఫింగర్ పోయి కేక్ తగలడానికి. అందుకని స్క్వేర్వే ప్రిఫర్ చేయండి. నేను ఫస్ట్ స్క్వేర్వే తీసుకున్నాను. రౌండ్వి తర్వాత మొన్న లాస్ట్ టైం వెళ్ళి తీసుకున్నాను, ఎందుకంటే స్క్వేర్ ఖతం అయిపోయినాయి అన్నారు, అందుకని రౌండ్ తీసుకున్నాను. మీరు మాత్రం చక్కగా రౌండ్వి కాకుండా స్క్వేర్వే తీసుకోండి. చాలా వరకు బేకరీస్లో కూడా స్క్వేర్ బోర్డ్సే ఉంటాయి. అట్లయితే కొంచెం స్పేస్ ఎక్కువ ఉంటుంది మనం పట్టుకోవడానికి ఎడ్జ్లు. అలాగే ఇక్కడ నేనైతే కొంచెం సిల్వర్ లస్టర్ డస్ట్ తీసుకుంటున్నాను ఈ పంప్లోకి, ఎందుకంటే మనం ఇది స్ప్రే చేస్తే కేక్ మీద మంచి షైన్ అనేది వస్తుందన్నమాట. మనం షిమ్మర్ కేక్స్ అలా రెడీ చేయాలనుకున్నప్పుడు కూడా మనం ఈ పంప్ యూస్ చేయొచ్చు. ఇంత ఇప్పుడు నేను ఈ సిల్వర్ లస్టర్ డస్ట్ ఉంది కదా, అంత బాటిల్స్లోనే మనకి ఏ కలర్స్లో కావాలంటే అలాగా ఎడిబుల్ షిమ్మర్ అనేది వస్తుందన్నమాట. మనకి ఈ పంప్లో ఫోర్ ఇస్తారు ఇలాగా టిన్స్. మనం దేంట్లో కావాలంటే అందులో వేసుకొని ఆ షిమ్మర్ కేక్స్ని మనం స్ప్రే చేసుకోవాలి. కాకపోతే కొంచెం చేయి నొప్పి పుడుతుంది కానీ అలా చేసుకోవాలి షిమ్మర్ కేక్స్ కావాలంటే. నేనైతే ఈ కేక్ రెడీ చేసేలోపు మా వారు మా పాప కలిసి ఆ చక్కగా వాటన్నిటిని కటౌట్స్లా కట్ చేసేసి వాటికి టూత్ పిక్తో వెనక నుంచి స్టిక్ చేసి అయితే పెట్టారు. మనం బయట ఇలా థీమ్ టాపర్స్ ఆల్రెడీ కట్ చేసినవి తీసుకోవాలనుకుంటే మనకు ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్ అలా కాస్ట్ పడుతుంది. ఇలా అయితే మనకి ఎన్ని కావాలంటే అన్ని చక్కగా చేయించుకోవచ్చు. నేను ఇందాక చెప్పాను కదా, పిక్సార్ట్ యాప్లో ఇలా రెడీ చేసుకున్నాను. దాంట్లో ఓన్లీ టెన్ స్టిక్కర్స్ మాత్రమే మనం తీసుకోగలుగుతాం. తర్వాత మనం దాన్ని సేవ్ చేసుకొని ఎక్కడైతే బుక్ షాప్స్ ఉంటాయి కదా, ఎక్స్రే అలా తీస్తారు, సారీ ఎక్స్రే అంటున్నాను ఏంట్రా బాబోయ్, జిరాక్స్ అలా తీస్తారు కదా, అక్కడికి వెళ్ళి మీరు గ్లాసీ ప్రింట్లో మాకు ఇది తీసియండి ఏ ఫోర్ సైజులో అంటే చక్కగా మనకి తీసిస్తారు. కాస్ట్ అయితే ఫార్టీ నుంచి స్టార్ట్ అవుతుంది, ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ అలా ఉంటుంది. కానీ ఫస్ట్ మా వారు తీసుకొస్తానన్నారు చూడండి, వన్ సిక్స్టీ అయితే ఉండదన్నమాట. చక్కగా ఇలా తక్కువ కాస్ట్లోనే theme cake కోసం మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ నాకు ఇది కొంచెం డిఫికల్ట్ అనిపించింది. అంటే వన్ అవర్ దాకా టైం పట్టింది వెతుక్కోవడము, మళ్ళీ స్టిక్ చేయడం, వాటి సైజెస్ చూసుకోవడం, ఇదంతా కొంచెం టైం టేకింగ్ ఉంది. ఇంతకంటే ఈజీ వే ఏదైనా ఉందా అనేసి వెతికాను అనమాట. అప్పుడు దొరికింది నాకు పింట్రెస్ట్ యాప్. ఆ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకొని చక్కగా ఇప్పుడు నాకు బార్బీ థీమ్ టాపర్స్ అని అన్నాను కదా, అది టైప్ చేసామంటే ఓరి దేవుడు వందల కొద్దీ ఏ ఫోర్ షీట్ సైజులో బోల్డ్ అన్ని స్టిక్కర్స్ అయితే వస్తుంది అనమాట. బోల్డ్ అన్ని బటర్ఫ్లైస్. దీంట్లో ఓన్లీ టెన్ మాత్రమే మనం సెట్ చేసుకోగలుగుతాము. అందులో అయితే కొంచెం మనం ఒకవేళ ఒక బటర్ఫ్లై తీసేసి ఏదన్నా నేమ్ ఎడిట్ అయిన చేసుకోవచ్చు, లేకపోతే బర్త్డే హ్యాపీ బర్త్డే అనేసి దాంట్లోనే ఇలా ట్యాగ్ లాగా రెడీ చేసుకోవచ్చు. అందుకని చక్కగా మీరు ఇదేంటిది పింట్రెస్ట్ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చు హోమ్ బేకర్స్కి. అలాగా ఇప్పుడిప్పుడే వస్తున్న వాళ్ళకి, తెలియని వాళ్ళకి, లేకపోతే ఇంట్లో theme cake చేసుకోవాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే నేను చెప్తున్నాను. ఇలా పాపది ఫోర్త్ బర్త్డే, తన పేరు మిస్టీ అనమాట. మిస్టీ ఇలా నేమ్ ఎలా చెప్పలేదు కానీ నేనైతే అది నేమ్ కూడా రెడీ చేశాను. ఫోర్త్ బర్త్డే అది కూడా రెడీ చేశాను. కాకపోతే మనం కేక్ మీద ప్లేస్ చేసేటప్పుడే వెంటనే అంటించేసుకోకూడదు. ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి, ఇది ఇక్కడైతే బాగుంటుందా, ఇక్కడైతే బాగుంటుందా అనేసి. ఒకవేళ ఇప్పుడు మీరు పింట్రెస్ట్ యాప్లో చెక్ చేశారు బార్బీ థీమ్ అని, దాంట్లో ఫోర్త్ బర్త్డేకి సంబంధించింది కాకుండా నార్మల్గా అన్నీ వస్తున్నాయి అనుకోండి, మీరు ఇలా అయినా టైప్ చేయొచ్చు. Barbie theme cake toppers fourth birthday something four number లేకపోతే ఏదైనా నేమ్ అలా టైప్ చేసినా మనం ఎలా టైప్ చేసినా మనకు కావాల్సిన అయితే వస్తాయి అనమాట. అలాగే బోల్డ్ అన్ని కేక్ డిజైన్స్ ఉంటాయి. మనం ప్రతి చోట అక్కడ ఇక్కడ చూసి స్క్రీన్ షాట్స్ కొట్టుకునే కన్నా చక్కగా ఈ యాప్లో నీట్గా చెక్ చేసుకోవచ్చు. ఫైనల్ ఈ కేక్ అయితే ఇలా రెడీ అయిపోయింది. చూడడానికి భలే క్యూట్ ఉంది కదా. నేను ఆ పాప నేమ్ అదంతా పెట్టేసరికి వాళ్ళ అమ్మకి నేమ్ గురించి ఇదంతా ఆలోచించలేదు. ఎన్నో బర్త్డే అదంతా నేను మామూలుగా కనుక్కొని అది చేయించాను. అలాగే నేను బోర్డర్ కూడా ఆవిడని అడిగి వేశాను పిక్ పంపించాక. మనం చేసే ప్రతి కేక్ స్టేటస్ పెట్టండి. స్టేటస్కి ఎన్ని లైక్స్ వస్తున్నాయి, ఎంతమంది అంటే ఆ కేక్ని లైక్ ఇష్టపడుతున్నారు, కమెంట్ చేస్తున్నారు అనేది మన స్టేటస్లో కూడా అబ్జర్వ్ చేస్తే జనాలకి ఎలాంటి డిజైన్స్ నచ్చుతున్నాయి అనేది అర్థమవుతుంది. ఇక్కడ వరకు నా సర్కిల్ వరకు అయితే చాలామందికి నిండుగా ఉన్న కేక్సే నచ్చుతున్నాయి. సింపుల్గా ఉన్న కేక్స్ కన్నా కూడా కేక్ నిండా పైన కింద బోర్డర్ ఇచ్చేసి పైన మంచిగా రోజెట్స్ చేసి అవేసి ఇవేసేసి ఎక్కువ పెట్టినవే నచ్చుతున్నాయి అనమాట. సింపుల్గా వేసిన వాటికన్నా కూడా మనకు అర్థమవుతుంది కదా స్టేటస్ పెట్టినప్పుడు లైక్ చేస్తారు ఎవరన్నా కేక్ బాగుందని, లేకపోతే ఏదన్నా హార్ట్ సింబల్ అలా ఇస్తుంటారు కదా, అప్పుడు మనకు తెలుస్తుంది. అలా చేయడం వల్ల ఎక్కువ మంది ఎలాంటి డిజైన్స్ లైక్ చేస్తున్నారు అనేది మనకి అర్థమవుతుంది. ఇంకా అదే బర్త్డే పార్టీకి పిల్లల వరకు పంపించమనేసి ఇన్వైట్ చేశారు. ఇంకా గిఫ్ట్ తీసుకొని వెళ్ళి పార్టీ అయిపోయాక వచ్చి చెప్తుంది, అందరు కేక్కి చాలా బాగా నచ్చింది మమ్మీ, అడిగారు ఎవరు ఎక్కడ చేయించారు ఎక్కడ తీసుకొచ్చారని అడిగారు. అక్కడ నేవీ ఆంటీ వాళ్ళు అనేసి, అంటే నేవీ వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎక్కువ వాళ్ళనే పిలుచుకున్నారు. పాప అక్కడ అందరికి చెప్పిందంట, మా మమ్మీ చేసింది మా మమ్మీ చేసిందని. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.